Hi friends, welcome to BTS Telugu channel. నేను ఈరోజు మీకు Tabla restaurant చూపిస్తున్నాను.
ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మనకి స్టార్టింగ్లో వినాయకుడు మంచిగా స్వాగతం ఇస్తున్నట్టుగా కనిపిస్తాడు. తర్వాత పెద్ద Aquarium ఉంటుంది. ఇంకా సీలింగ్ మొత్తం ఇలా tablas తోటి డెకరేట్ చేసి ఉంటుంది. మనకి స్టార్టింగ్లో ఈ Aquarium మటుకి బాగా అట్రాక్షన్గా ఉంటుందన్నమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇందులో చాలా కలర్ఫుల్ ఫిషెస్ ఉంటాయి.
ఈ restaurant KPHB police station దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మేము 15 సంవత్సరాలుగా ఈ రెస్టారెంట్కి వెళ్తున్నాం. టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది పెయిడ్ ప్రమోషన్ వీడియో కాదు. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఈ వీడియో షూట్ చేసినప్పుడు 3:30 అయిందనమాట.
ఈ చేపలు చూస్తూ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక రకమైన ఫిష్ అనమాట, అలా అతుక్కొని ఉంది.
ఇక్కడ ఉండే రిసెప్షన్ కూడా
తబలా షేప్లో ఉంటుందన్నమాట.
మనకు సర్వ్ చేసే బిర్యానీ బౌల్ కూడా తబలా షేప్లోనే ఉంటుంది. food అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసిస్తారు. బాయ్స్ కూడా మనకి సర్వింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
మా సీటు దగ్గరే ఇలాగా మెట్రో ట్రైన్ కనిపించింది అనమాట. మా అమ్మాయి అయితే బాగా ఎంజాయ్ చేసింది. మేము ఉన్నంతసేపట్లో మెట్రో ట్రైన్ 5 టైమ్స్ వెళ్ళింది. సోఫా తీసుకుంటే మాత్రం మిర్రర్ దగ్గర మనకి ఇలా ఎంజాయ్ చేయొచ్చు. మేము ఫస్ట్ అయితే వెజ్ స్ప్రింగ్ రోల్స్ ఆర్డర్ చేసాము. వెజ్ స్ప్రింగ్ రోల్స్ నా ఫేవరెట్ డిష్ అనమాట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ నేను వెజ్ స్ప్రింగ్ రోల్సే ఆర్డర్ చేస్తాను. బయట ఎక్కడ తిన్నా సరే నాకు గట్టిగా అనిపిస్తుంది. ఇక్కడ తబ్లాలో మాత్రమే మనకి స్మూత్గా ఇస్తారనమాట. మనకి చిన్న చిన్న పీసులు ఇస్తారు. నెక్స్ట్ మా అమ్మాయి చికెన్ 65 ఆర్డర్ చేసింది. అసలు చికెన్ అయితే మనకి నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా కరిగిపోతుంది అనమాట. చికెన్ అంత బాగా ఉంటుంది. మనం ఇక్కడ ఎలా చెప్తే అలాగే చేస్తారు, కస్టమైజ్ చేస్తారనమాట. మనకి food మనకి నచ్చినట్టుగా చేస్తారు. నెక్స్ట్ అయితే మేము బిర్యానీస్ ఆర్డర్ చేస్తాం. మేము ముగ్గురు వెళ్ళాము. ముగ్గురు 3 బిర్యానీలు ఆర్డర్ చేసాం. ఒకటి chicken biryani మా అమ్మాయికి సర్వ్ చేస్తున్నారు అనమాట. సర్వర్స్ కూడా మనకి బాగా సర్వింగ్ చేస్తారు. మా అమ్మాయికి అయితే chicken biryani బాగా నచ్చింది. స్పైసీగా లేకుండా బాగుంది, తనకు బాగా నచ్చింది. మా హస్బెండ్కి ఏమో kaju biryani,
ఆయన kaju biryani తీసుకున్నారు. చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా.
నేనేమో గోంగూర మటన్ నా ఫేవరెట్ అనమాట. gongura mutton biryani నేను తీసుకున్నాను. అసలు ఆ మటన్ అయితే ఎంత లేతగా ఉందో, చాలా లేతగా, అసలు చాలా బాగుందన్నమాట. అసలు చెప్పలేము అసలు. అది మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి వీలున్నప్పుడు. gongura mutton biryani చాలా బాగుంటుంది. నేను స్పైసీగా తీసుకున్నాను, నాకు స్పైసీగానే ఇష్టం ఇది.
ఇది gongura mutton biryani. అసలు చాలా టేస్టీగా ఉంది. అసలు మామూలుగా చెప్పలేమన్నమాట, మాటల్లో చెప్పలేనంత టేస్టీగా ఉంది. మా అమ్మాయికి కూడా అసలు chicken biryani చాలా బాగా నచ్చింది.
మొత్తం తినలేకపోయాం, మళ్ళీ పార్సిల్ చేసి ఇంటికి తీసుకెళ్ళాం.
curd rice అయితే ఇలా కాజూస్ తోటి, మజ్జిగలో మిరపకాయలు ఉంటాయి కదా, వాటితోటి మనకి ఇచ్చారనమాట. curd rice అయితే మిల్క్ మిక్స్ చేసినట్టు అనిపించింది, కానీ అంతా బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫైనల్గా బయటకు వచ్చేసాం. ఇలా ప్లేయింగ్ ఏరియా ఉంటుందన్నమాట పిల్లలకి. మా అమ్మాయి చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నా సరే ఆ ప్లేయింగ్ ఏరియాలోకి వెళ్ళకుండా మాత్రం రాదు. మమ్మీ ఒకసారి వెళ్ళొచ్చేస్తానని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ప్లేయింగ్ ఏరియా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మనకి వెయిటింగ్ ఉన్నా సరే, ఒకవేళ ఎప్పుడైనా సీట్ ఖాళీ లేకుండా వెయిటింగ్ ఉన్నా సరే ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ
రెస్టారెంట్ లోపలే 2 ఫంక్షన్ హాల్స్ ఉంటాయన్నమాట. బర్త్డే పార్టీస్ కానీ ఎటువంటి ఫంక్షన్ అయినా చేసుకోవచ్చు. మినీ ఫంక్షన్ హాల్స్ ఉంటాయి. మా బిల్ ఎంత అయిందని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, మా బిల్లు 1600 అయింది. వీలున్న వాళ్ళందరూ ట్రై చేయండి, food ఎంజాయ్ చేయండి. Thanks for watching.